SV all in one మీకోసం ఈరోజు మీ అందరి కోసం బెండకాయ పులుసు రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇది ఎలా తయారు చేయాలో చూడండి. ఈ రెసిపీ కోసం శుభ్రం చేసుకున్న బెండకాయలు ఒక పావు కేజీ అంగుళంన్నర సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక 4 పచ్చిమిర్చిని చీల్చి పెట్టుకున్నాను చూడండి. అలాగే చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు లేదా 30 గ్రామ్స్ తీసుకొని అలా నానపెట్టుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని మనం ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిలు, అలాగే 3 ఎండుమిర్చి, అలాగే ఒక వెల్లిపాయని దంచి వేసానండి పోపు దినుసులతో పాటు. అలాగే ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాను. తాలింపు సిద్ధమైంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మొత్తం కూడా దీనిలో వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా దీంట్లో వేస్తున్నాను. ఇవి నూనెలో వేగన అవసరం లేదండి. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు కూడా వేసుకుందాం. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే కళ్ళుప్పు వాడుతున్నానండి నేను, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల కళ్ళుప్పు వేశాను. మీరు చాలకపోతే తర్వాత టేస్ట్ చూసి వేసుకోండి. అలాగే మసాలా కారం ఆడే అలవాటు నాకు. 1 టేబుల్ స్పూన్ మసాలా కారం లేదా 2.5 స్పూన్ల కారం. ఈ మసాలా కారం ధనియాలు అలాగే వెల్లిపాయలు వేసి దంచుతారు, బాగుంటుంది చక్కగా రుచిగా. పల్లెటూర్ల సాంబార్ కారం అంటారు. ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకొని మగ్గ పెట్టుకున్న తరువాత ముక్కల్ని ఇలా వాటర్ పోసుకోవాలి. ముందుగా ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టి మగ్గ పెట్టుకున్నాక ఇలా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ అది మగ్గేలోపు ఇలా చింతపండుని గుజ్జుగా చేసుకొని ఆ గుజ్జు మొత్తాన్ని కూడా ఒక వాటర్ గ్లాసులో ఆ 30 గ్రామ్స్ చింతపండు నానపెట్టుకున్నది ఇలా పిండుకొని చక్కగా ఆ రసం అంతా దీంట్లో పోసుకోవాలండి. ఆ రసం అంతా చక్కగా దీంట్లో పిండుకుంటే ఇది పుల్ల పుల్లగా ఇష్టపడే వారికి చక్కటి రెసిపీ అండి. ఇలా మూత పెట్టుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ అలా మగ్గనిచ్చిన తర్వాత ఒక బెల్లం ఒక 30 గ్రామ్స్ నేను తరిగి పెట్టుకున్న బెల్లాన్ని వేశాను. చూడండి పులుసు ఎంత చక్కగా మగ్గిందో. మీకు చిక్కదనం కోసం పులుసు మరీ పలచగా ఉంటుంది కాబట్టి చిక్కదనం కోసం 1.5 స్పూన్ల శనగపిండిని ఇలా వాటర్లో కలిపి వేశాను. చక్కగా కొంచెం చిక్కగా ఉంటుంది, చక్కటి రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా తినదలుచుకునే వారికి చక్కటి రెసిపీ అండి ఇది, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనం పుదీనా కూడా కొత్తిమీర కూడా వేసుకొని దీన్ని ఒక 10 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని తర్వాత దించేసుకోవచ్చండి. మనకు పులుసు సిద్ధమైపోయింది.